సత్యనారాయణ స్వాములు వారు, పూర్ణానంద బొడ్డు సత్యనారాయణ స్వాములు వారు మాట్లాడతారమ్మా.
జై సద్గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలకి. గురు బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణానంద గురు శిష్యం నిర్మలానంద సుబోధకం నాగమాంబ సమేత నిర్మలానంద భైరవా స్వామి దేశికేంద్రం సద్గురుభ్యో నమో నమః. ఈ కార్యక్రమానికి పేరేం పేరండి?
మాణిక్యం కాదు, ఆకులు ఆకులు
ఆనుకుల దృక్ దృశ్యాతీత ఆనుకుల ఆకుల మాణిక్య రావు రావు గారికి సంబంధించినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరీమణులకు, శిష్యులకు, ప్రశిష్యులకు, అలాగే వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు సమరసానంద కృష్ణమాచార్యులు వారికి, సర్వాధ్యక్షురాలు రావేయమ్మ గారికి, అలాగే సత్యనారాయణ గారికి, ఇంకా తదితర రాజు గారికి, సత్యనారాయణ గారికి, వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకు అందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు.
ఆకుల
ఇది PARIPURNA BHODHA. ఏమిటి PARIPURNA BHODHA? నేను డాక్టర్ సభలకు వెళ్తూ ఉంటాను, లెక్చరర్ సభలకు వెళ్తూ ఉంటాను, ప్రొఫెసర్ల సభలకు వెళ్తూ ఉంటాను. అక్కడెక్కడ అబ్బాయి అక్కడ ఎవరో మాట్లాడొద్దని చెప్పు. ఎక్కడికి వెళ్ళినప్పటికైనా PARIPURNA BHODHA అనే మాట రాదు. ఎక్కడొస్తుంది అని అంటే ఈ పరి దగ్గరే వస్తుంది. ఇది పెద్ద సభ ఏం కాదు, ఇది ఇది పెద్ద సభ ఏం కాదు, అంతా కలిపి మనం కలిపితే ఒక వంద మంది కూడా ఉండలేదు సభలకి. అక్కడ ఒక సభ పెడితే, ప్రొఫెసర్లు సభ పెడితే ఆరు వందల మంది సిట్టింగ్ ఉన్నప్పటికంటే హాల్ నిండిపోద్ది. డాక్టర్ సభ పెడితే ఆరు వందల మంది ఉన్నటువంటి హాల్ నిండిపోద్ది. ఇంకా ప్రొఫెసర్లు పెట్టేటట్టుంటే వెయ్యి మంది ఉండేటటువంటి హాల్ నిండిపోతాయి. అంటే మనకంటే చాలా ఘనంగా జరుగుతున్నటువంటి సభలు అవన్నీ కూడా. రాజుగారు అక్కడ ఈ మాట వినపడదు. ప్రొఫెసర్స్ అందరూ కూడా పరిశోధనలు చేస్తారు. ఈ కోకోనట్ మామూలుగా ఇంత కొత్త కోకోనట్ సృష్టించవచ్చా, ఇంకా పెద్ద సైజు సృష్టించవచ్చు. ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడాను, డాక్టర్లు కొత్త కొత్త పరిశోధనలు. ఇప్పుడు ఆపరేషన్ వచ్చింది, ఆపరేషన్ లేకుండా ప్రతిదానికి ఆపరేషన్ చేసేవారు. దానికి ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా నీ తొడలో ఇంచే ఓ చూపు పంపించి దాన్ని స్టంట్ వేసేస్తా ఉన్నారు. విజ్ఞానం విపరీతంగా పెరిగిపోయింది. ఎంత పెరిగిపోయిందంటే మనిషికి డబ్బు ఉండాలి కానీ వెయ్యి సంవత్సరాలు అలాగా పేటిక మీద కొడుకు పడుకు పెట్టేసి జీవం పోసి బతికించేసేలా ఉన్నారు ఇప్పుడు. సైన్స్ అంత విపరీతంగా పెరిగిపోయింది. అయినా కానీ దాని దగ్గర దాని దగ్గర సమాప్తం అంటే ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి తత్వం ఎక్కడా కనపడలేదు. పరిశోధన చేయవలసిందే, సైంటిస్టులు పరిశోధన చేయవలసిందే, ప్రొఫెసర్స్ పరిశోధన చేయవలే. ఈ కలియుగం ఉన్నంత వరకు పరిశోధన చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఇక్కడ PARIPURNA BHODHA పరిశోధన చేసిన తర్వాత ఇక పరిశోధన చేయవలసిన అవసరము లేనే లేదు. ఒక్కసారి దీని గురించి పరిశోధన చేసిన తర్వాత పరిశోధన చేయవలసిన పనే లేదు. అందుకే అంటాడు, నీ నా మధ్యను అంతటనున్నది నిర్మలమైనది ఈ బయలు. ఎంత గొప్ప మాట చెప్పారండి వీళ్ళు. నీ నా మధ్యను, ఎక్కడో ఏడు కొండలు దాటి హిమాలయ పర్వతాల్లోనూ అక్కడ ఎక్కడో ఉన్నది అని చెప్పలేదు.
సత్యం అనేది సర్వశాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, నిరాడంబరమైనటువంటిది, సావు పుట్టుకలు లేనటువంటిది, సనాతమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎక్కడుంది? నీ నా మధ్యను అంతటనున్నది నిర్మలమైనది ఈ బయలు. కానలేక ఈ దుర్జన సంగము కళ్ళని బల్కిరి ఈ బయలు. పరిశోధించిన బ్రహ్మవేత్తలకు పరమపదంబం ఈ బయలు. గురు కృప కల్గని వారలకెప్పుడు తెలియగరానిది ఈ బయలు. గురు కృప లేకపోతే తెలియబడవదు, నిశ్చితంగా చెప్పారు. అందుకే మనకు పెద్దలు చెప్పింది ఏంటంటే, మానవుండై బుట్టి మరి తీవ్ర మోక్షేక్ష యొండవలెను ఇట్టి ఇర్విలోన సజ్జనశీలుడై సత్సంగమున చేసి భక్తి విలక్షణాభ్యాసముంది యుండి శ్రీ సద్గురు ఉపదేశమున సాంఖ్య తారక అమనస్క తత్వమెరిగి ఎరిగిలే నెరుకచే పరిపూర్ణమును చూసి జగతియు గంభీంద్ర జాలమనియు చచ్చదాకను నిద్రుల వచ్చేదాకా ఈ గుట్టు మరువని వాడు ఇక పుట్టబోడు. ఎంత సూక్ష్మంగా అందించారు దీన్ని. అనగా ఏంటి? సాంఖ్యము, తారకం, అమనస్కం అదే నువ్వే దీంట్లో పరిశోధన చేయాలి. పరిశోధన చేస్తే వచ్చినటువంటి రిజల్ట్ ఏమొచ్చింది? జీరో. ఏమి రాలేదు, జీరో. ఏం కనపడలేదు అక్కడ, ఏం కనపడలేదు. అందుకే కృష్ణ ప్రభు వారు ఏమిచ్చారు? మేనెరుకల రెండింటిలో దాని నిధియు ద్రేని నదియు త్రగచుచి ఎంచును. మేనెరుకల రెండింటిలో దాని నిధియు దీని నదియు త్రగచుచించును. మేనెరుకలివియు మూలము లేనిదే సృజనయ్యననుచు లేనే లేవంటి. అంటే తప్పు లేనే లేదండి. మేనెరుకలు ఇప్పుడు దేనుందన్నవో చూసి లేని మేనెరుకాలు లేవు అనుసూనము లేనే లేవంటి. అంటే తప్పు లేనే లేదండి. మళ్ళీ ఆయన చెప్తారు, ఏం చెప్తున్నారు? కనిపించియు కనరానిది. అక్కడ మేనెరుకలు పరిశోధన చేస్తే ఏం కనపడలేదు, లేవు.
వచ్చినట్టుగా వచ్చింది, కానీ పరిశోధన చేస్తే లేదు. ఇక్కడ ఏమంటాడు? కనిపించి కనరానిది పెనుమాయటంచు దీన్ని నమ్మక ఎప్పుడు. కనుమూసిన కొని తెరచిన కనిపించిన బట్ట బయలు కదరామాయన్న. ఇదిగో చూడు కదలదు అన్న. కనిపించినది బయలు, ఇంకా అక్కడి నుంచి కనపడేది ఏది? బయలే. కనిపించి కనరానిది ఏంటది? ఇదిగో ఈ ప్రపంచం అంతా కూడా ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులు. ఈ జీవరాశులతో పాటుగా అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశం కూడానే, ఇవన్నీ కూడానే కనిపించి కనరానివి. పెనుమాయ నటంచు దీన్ని నమ్మకం ఎప్పుడు. ఇది పెనుమాయ. దీన్ని నమ్మనప్పుడు ఏం కనపడుతుంది? ఇంకా కనుమూచిన కొని తెరచిన కనిపించద బట్ట బయలు కదరామాయన్న. ఇదిగో చూడు కదలదు అన్న. ఇంకేం కనపడుతుంది? కనిపించినది బయలు, ఇంకా బయలే కనపడుతుంది, ఇక్కడ ఏం లేవు. ఇక్కడ కనిపించినది బయలు, కనరానిది ఎరుక అనుమానమికయేల అనరాధ వినరాధ. క్షణం చిత్తం క్షణం జీవితం. ఒక క్షణములో మటు మాయ మాయను సత్య సద్గురు స్వామి శిష్య ఇదే బ్రహ్మమురా, దీనిని గల్లా జన్మరహితమురా. జన్మరహితం అయిపోతుంది అంతే కదా. ఈ కనిపించి కనపడకుండా పోయినటువంటి ఈ ఎనిమిది నాలుగు లక్షల జీవరాశి రకాలు, ఈ అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశము, ఇవి కూడా ఒకప్పుడు ఉంటాయి, ఒకప్పుడు పోతాయి. ఇవన్నీ కూడా చలనంతో కూడుకున్నటువంటిది. అంటే చలించేవి అన్ని కూడా నశించేయి. చలించనది ఏదైతే ఉన్నదో అది నశించనటువంటిది ఏదైతే ఉన్నదో దానికి మనం వాళ్ళు పెట్టిన పేరేంటి? బయలు. దాని పేరు పెట్టింది పరిపూర్ణము, బట్ట బయలు అని పేరు పెట్టారు. దానికి పేరు పెట్టారు. ఎవరు పెట్టారు? మొట్టమొదట బట్ట బయలకు పేరేమి ఇయ్యలేదు. పుట్టి పేరు పెట్టిన ఎరుకెందున లేదు. పుట్టి పేరు పెట్టింది ఇది, కానీ దీన్ని పరిశోధన చేస్తే ఇది ఎక్కడా లేదు, మూలమే లేదు దీనికి. అటువంటిది ఎందుకు ఎలాగ లేవని విచారణ చేయాలి. విచారణ చేయాలి. ఎవరి ద్వారా విచారణ చేయాలి? గురువు ద్వారా విచారణ చేయాలి. ఏ విధంగానూ గురువు చెప్తున్నాడు, అదిగో రే రానాన్న అన్నాడు.
ఆ ఇల్లు దేంతో తయారైందిరా అని చెప్పాడు. ఈ కందార్థాలు అన్ని కూడా చెప్పాడు. దీనికే ఎరుక పరిపూర్ణము, ఎరుక పరిపూర్ణము. ఎరుక్కున్నటువంటి లక్షణాలు ఏంటి, పరిపూర్ణానికి లేనటువంటి లక్షణాలు ఏంటి, రెండు విచారణ చేశాడు. పరిపూర్ణానికి ఏ లక్షణాలు లేవు, ఎరుకే అన్ని లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఏ లక్షణముల చేత ఎరుక ఉన్నదో అది దాన్ని పరిశోధన చేసి ఒక్కొక్కటి తెలియపరిచాడు. అదిగో ఈ బిల్డింగ్ చూపించాడు మొట్టమొదట. ఈ బిల్డింగ్ దేంతో తయారైందిరా అన్నాడు. సిమెంట్ అయ్యా, సిమెంటు బేతాళుడు చెప్పు, ఇటుక, ఇసక,
సిమెంటు, ఇసుక, కంకర,
కంకరే, ఐరన్, ఇవన్నీ కూడా, నీళ్లు నీళ్లు, అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశం, పంచభూతాలు కూడా మొత్తం సమస్తం అంతా సమీరణతో తయారైంది ఇల్లు.
నీరు, అగ్ని,
ఆ సమస్త సమీరణలు ఎలా ఉన్నాయి? రేణువుల్లాగా ఉన్నాయి. రేణువులు అంటే చిన్న చిన్న పీసులు అన్నమాట. చిన్న చిన్న పీసులు కలిపితే అది ఇల్లు అయ్యింది. కానీ అది నశించిపోద్ది. ఇదిగో చెట్టు గురించి చెట్టు గురించి చెప్పాడు. ఈ చెట్టు ఈ చెట్టు తయారైంది ఇత్తనం చేత. ఈ చెట్టు మామూలుగా రేణు రేణువులుగా ఉంది, పొర పొరలుగా ఉంది సీరెత్తే. ఇప్పుడు ఆ కొబ్బరి చెట్టు సీరేసాం అనుకోండి, చిన్న చిన్న చారల కింద మామూలుగా రేణువులుగా ఉంది. భూమిని చూసాం ఏకంగా ఉంది కదా, గురువు గారు అన్నాడు. తీరా ఓసారి అన్నాడు, తీశాడు, ఇలాగ ఎండబెట్టి ఇలా చేశాడు, రేణువులుగా ఉంది. ఇది రేణువులుగానే ఉంది. అగ్ని ఈ ఎనిమిది నాలుగు లక్షల జీవరాశుల గురించి విచారణ చేసి చెప్పాడు ఒక్కొక్క వస్తువు గురించి, అన్ని రేణువులుగానే ఉన్నాయి. మరి అలాగని చెప్పేసి భూమి రేణువులుగా ఉంది, ఆకాశము రేణువులుగానే ఉంది, వాయువు రేణువుగానే ఉంది, జలము నీరు రేణువుగానే ఉంది, అగ్ని రేణువులుగానే ఉన్నాయి. అంటే బంధించబడతా ఉన్నాయి రాజుగారు, ఇవన్నీ బంధించబడతా ఉన్నాయి. బంధించబడే రేణువులతో సమానం. వాయువుని ఒక బుడగలో బంధించగలం, నీరుని ఒక జలములో బంధించగలం, మట్టిని ఒక కవర్లో బంధించగలం, ఇవన్నీ అగ్నిని ఒక చోట బంధించగలం, ఒక కుంపటిలో బంధించగలం. దాన్ని అన్ని రేణు రేణువులుగా ఉన్నాయి ప్రపంచంలో. మొత్తం అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశము, ఈ ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులన్నీ కూడా రేణు రేణువులుగానే ఉన్నాయి. దీని రేణు రేణువులుగా ఉన్నాయి, నశించిపోయే. అదే గురుమూర్తి చూపించాడు. కనిపించి కనరానిది చూడరా, ఇదిగో చెప్తున్నాను, కనిపించి కనరానిది పెనుమాయ ఎటంచు దీన్ని నమ్మకు ఎప్పుడు తీసి పక్క పెట్టిదిగో.
కనుమూచిన కను తెరచిన కనిపించిన బట్ట బయలు కదరామాయన్న. కనుమూసిన కను ఇవన్నీ ఈ రేణు రేవులుగా ఉన్న నశించిపోయిన తర్వాత ఇవన్నీ నశించిపోయి అన్న సంగతి నిర్ధారణ అయిన తర్వాత ఏది కనపడుతుంది? కనుమూచిన కను తెరచిన కనిపించిన బట్ట బయలు కదరామాయన్న. ఇదిగో చూడు కదలామయన్న, ప్రత్యక్ష ప్రమాణం. ఇది ప్రొఫెసర్లతో కానీ, డాక్టర్లతో కానీ, ఇంజనీర్లతో కానీ పెద్ద పెద్ద మీటింగ్లలో ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మీరు చెప్పిన సబ్జెక్ట్ కరెక్ట్ అని వీళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ప్రపంచం అంతా ఒప్పుకోవాల్సిందే. ఇదేన్ని ఈ PARIPURNA బోధని
జై సద్గురు మహారాజ్ కి.
ప్రపంచం అంతా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే సత్యం కాబట్టి. ఇది అసత్యం కాదు, అసత్యం కాదు, ఇది సత్యము. సత్యాన్ని సత్యంగా చెప్పినటువంటి బోధ PARIPURNA బోధ తప్ప మరొకటి లేదు. ఇది గురువు ద్వారా తెలుసుకుని దీన్ని గ్రహిస్తే జన్మరహితం ఇదే, ఇంకెంతకన్నా ఏమి లేదు. అందుకే అంటాడు, తెలివి చేత గురు గోప్యము నెరిగి తెలివి మానుకోరా, ఈ ఇల లోపల ఈ ఉలుకు తెలసితే ఇక పుట్టవు పోరా. గ్రహించే శిష్యుడుంటే, చెప్పే నైపుణ్యం ఉన్నటువంటి శిష్యు గురువు ఉంటే అతి సూక్ష్మాతి సూక్ష్మంగా తెలియబడే విషయం ఈ PARIPURNA బోధ. దీని గురించి అలాగుండాలి, ఇలాగుండాలి, ఎలాగో ఉండాలి, ఆకాశాన్ని భూదేవిని ఎవరేసేయాలి, ఈ పేగులు తీసి కరిగేయాలి, ఈ గొంతుకుల నుంచి మామూలు ఎవడో ఉన్నాడు ఆడు వస్తున్నాడు, బొడ్డు నుంచి ఎవడో ఉన్నాడు ఆడు వస్తున్నాడు, ఇవన్నీ కూడా నీకు సులువుగా అర్థమయ్యడానికి చెప్పినటువంటి మార్గాలే తప్పించి మరేమిని కాదు. అందుకే అంటాడు ఇక్కడ, ఏ సాధన నీకెందుకు, వేషానికి పనికిరాదు ఇనుమాయయ్యా. ఎవరినన్నాడు? సాధన సంపత్తి గల సాధకుడకు నరుడు ఘోర సంసారమును బాధ పడలేక వాడి చెప్పాడు ఇది. ఏ సాధన నీకెందుకు, వేషానికి పనికి రావు ఇనుమాయయ్యా, నే సాధుల చేయన్నది ఏ సాధన లేని బోధ ఎరుగింతుపోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనల జోలి నేను వల్లనని నీవు భాష చేసితివే, PARIPURNA బోధాన్ని ఎరిగింతు పోకు, సాధనలందు మరిగితారు. సాధన లేనటువంటి సాధన సంపత్తి కలిగినాడు వాడు. ఎన్నో తిరిగాడు తిరిగాడు తిరిగాడు, ఎన్నో చేశాడు. ఇంకా ఏం చెప్తాడు? పర్వతంబున లోల దాగిన శౌర్యవంతులు ఎరుగరానిది పరమ శ్రీ గురు సరితము. ఋషులు అనుకుంటున్నావు, ఇప్పుడు యూట్యూబ్ లో చూడు, చూస్తున్నారా మీరు? ఆగోరి క్వారేసిన తిరుగుతుంది ఆ అమ్మాయి. ఓ ఎంత వింతలు. ఇక్కడ ఏం చెప్తాడు? పర్వతంబుల లాన లోన డాగిన శౌర్యవంతు. ఆ పర్వతాలు డాగి వాయుభక్షణ చేసి వందలాది సంవత్సరాలు బ్రతికినటువంటి మహా ఋషులు వారికి కూడా తెలియబడవదు ఇది. పర్వతంబుల లోన డాగిన శౌర్యవంతులు ఎరుగరానిది పరమశ్రీ గురు సరితము. వర భక్త కోటుల స్థిరపదంబి మార్గము. వరాన్ని పుట్టినట్టు వాళ్ళు మీరందరూ కూడా. ఇక్కడ ఉన్న సమీరణం అంతా కూడా వరాన్ని పుట్టినట్టు వాళ్ళు. ఏం చెప్పాడు? పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుట్టవలయు పుణ్యవశము చేత. అట్లా కాకపోతే అఖిల జీవ సంగాతి. వీరేమంటాడు? పర్వతంబున లోన దాగిన శౌర్యవంతులు ఎరుగరానిది పరమ శ్రీ గురు సరితము. వర భక్త కోటుల స్థిరపదంబి మార్గము. ఇంచు కైలలో అచల గురువుల పంచజేరక గాని వీడదు. రాజుగారు కొంపక చేరి పాదం పట్టుకుండి ఆ గురువుని దగ్గర చేరి శుశ్రూషలు చేసి చేస్తే గాని దీని యొక్క సంగతి తెలియబడవదు. పంచజేరక గాని వీడదు. సంచలంబున పారు కోతలు చెంచు వారికి తెలియరానిది పరమశ్రీ గురు సరితము. వర భక్త కోటుల స్థిరపదంబి మార్గం. వరాన్ని పుట్టినట్టు వాళ్ళే ఇక్కడ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా సామాన్యులు కాదు. మనం ఏదో అలాగెలాగ మాట్లాడుతున్నాం. ఎన్ని పళ్ళు మానుకుండి, ఎన్ని శ్రమలు మానుకుండి, ఈ కావాలి దీన్ని తెలుసుకోవాలని ఆ కోరిక కలిగినట్టు వారు ఎవరంటే పూర్ణ బోధ కొరకు ఆ చెప్పు
పురుషుండు పురుషుండు
పుట్టవలయు పుణ్యవశము చేత వాడికే ఇది లభ్యం అవుతుంది. ఆ యొక్క పూర్వజన్మ పుణ్య ఫల విశేషములు ఉంటే గానీ ఇక్కడ కూర్చొని మీరు అందరూ కూడా మీరందరూ కూడా దీనికి ఏదో ముక్కు మూసుకుని జపం చేయవలసిన పనే లేదు. గురువు చెప్పినటువంటి వాక్యాన్ని గ్రహించి ఇంకా ఇలా బోధలు చెప్పినప్పుడు అనేక మంది చెప్పినటువంటి బోధల్లో సారాన్ని తీసుకుని దాన్ని గ్రహిస్తే అదే జన్మరహితము. కాబట్టి మరి నాకు ఇచ్చిన టయానికంటే రెండు నిమిషాలు ఎక్కువ అవుతూ ఉంటది ప్రతి చోట్ల కూడా. ఎందుకంటే సబ్జెక్ట్ కొంచెం వెళ్ళాలంటే కొంచెం తెలియబడాలండి. ఎన్నో రెండు నాలుగు నిమిషాలు పది నిమిషాలు కొంచెం ఎక్కువ అవుద్ది. మరి సభా మర్యాదని నేను గౌరవించినట్టుగానే భావిస్తూ మరి
తీసుకున్నా పర్వాలేదండి.
తీసుకున్న సబ్జెక్ట్ అందరికీ అందుతుంది.
కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మాణిక్యాలరావు గారికి, ముఖ్యంగా నేను ఈ సభలు పెట్టే వాళ్ళని ఎందుకు అభినందిస్తానంటే ఇది PARIPURNA బోధ. పరిపూర్ణం అంటే ఏంటమ్మా? వెలుతురు ఎక్కడ ఖాళీ లేనటువంటిది. అంటే పరిపూర్ణమైన జ్ఞానంతో కూడుకున్నటువంటి BHODHA ఇది. పరిపూర్ణమైన జ్ఞానాలు జ్ఞానులకే ఈ PARIPURNA BHODHA అందుతుంది. అలాంటి సభలు పెట్టినట్టు ఇలాంటి గొప్ప సభలను పరిపూర్ణమైన విజ్ఞానాన్ని ప్రజలకు అందించేటటువంటి సభలు పెట్టినటువంటి ఆ మాణిక్యాలరావు గారికి, వాళ్ళు పరివారములకి అందరికీ కూడా ఆ సద్గురుమూర్తి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు ఇచ్చి చల్లగా కాపాడి మరిన్ని సభలను పెట్టి అటువంటి సంకల్పం కలిగించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి.